అందుకే జీవితంలో చేసే ఏ పనైనా దానికి అర్థం ఏంటి, దాని లక్ష్యం ఏంటి, వాటిని తెలుసుకొని ఆచరించాలి. లేకపోతే we are fooling our self, మనం మనం మూర్ఖులు చేసుకుంటాం. సో ఉగాది ఏమిటి? యుగానికి ఆది. అంటే ఈ సృష్టి ప్రారంభమైన మొదటి రోజు. అంటే సరే, మొదటి రోజు ఏమిటి గొప్పతనం? ఎందుకంటే ప్రతి జీవి మళ్ళీ తను తను సర్దిద్దుకోవడానికి ఒక గొప్ప అవకాశం. ఇప్పుడు జాబ్లో ఫస్ట్ రోజు జాయిన్ అవుతున్నాం, గవర్నమెంట్ జాబ్లో మొదటి రోజుకి విశిష్టత ఉందా? ఉందా? ఎందుకంటే నేను ఒక బాధ్యత తీసుకుంటున్నాను, నాకు దీనివల్ల కొన్ని లాభాలు వస్తున్నాయి, ఇంకా నేను దీని నుంచి ఇంకా ప్రగతి సాధించవచ్చు భౌతికంగా, ఒక అవకాశం. సో మొదటి రోజుకి ఒక దానికి ప్రాధాన్యత. అలాగే ఉగాది అంటే మనకి ఈ సృష్టిలో, ఎందుకంటే ఈ సృష్టి ఎప్పుడూ ఉండదు. ఈ సృష్టి సగం కాలం వ్యక్తమై ఉంటుంది, సగం కాలం అవ్యక్తంగా ఉంటుంది. ఎంతకాలం అయితే అవ్యక్తంగా ఉంటుందో అంతకాలం మాత్రమే వ్యక్తమై ఉంటుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే మనమంతా కూడా భగవంతుడి యొక్క అంశం. మమైవాంశ జీవలోకే, జీవలోకే ఈ జీవించే జీవించి జీవించుతున్న జీవించటానికి అవకాశం ఇచ్చిన లోకంలో మమైవాంశే భగవంతుడి యొక్క అంశం. మమ అంటే నేను సంస్కృతంలో, నా యొక్క అంశమైన ఈ జీవి ఈ లోకంలోకి వస్తాడు. మమైవాంశ జీవలోకే జీవభూత సనాతన. అయితే ఇక్కడికి వస్తూ పోతుంటాడు, కానీ ఆయన మాత్రం శాశ్వతం, సనాతనం. మనమంతా సనాతనం, మనం ఎల్లప్పుడూ ఉంటాం, మన అస్తిత్వం ఎప్పుడూ నశించిపోదు. కానీ ఈ జగత్తులో మనం వస్తుంటాం పోతుంటాం, వస్తుంటాం పోతుంటాం, కానీ మన అస్తిత్వం నాశనం కావట్లేదు. ఈ జగత్తుకు వచ్చినప్పుడు మన అస్తిత్వం ఒక రకంగా ఉంటుంది, మళ్ళీ చనిపోయినప్పుడు ఇంకో రకంగా ఉంటుంది. సో మనం తెలుసుకోవాల్సిన విషయం, ఎప్పుడైతే ఈ జగత్తంతా కూడా సృష్టించబడుతుందో, వ్యక్తం అవుతుందో, అప్పుడు అక్కడ జీవులు ఎవరైతే ఉన్నారో భగవంతుడిని ద్వేషించి ఆయన్ని తిరస్కరించి వచ్చిన వాళ్ళ జీవులందరికీ మళ్ళీ ఇక్కడ కర్మ చేసుకునే అవకాశం, కర్మను అనుభవించే అవకాశం. అది యుగాది. మామూలు విషయమా? అది చేసే అవకాశం దొరికింది, కర్మ చేయాలి అనుకో.
కదా. సో అట్లాగే ఇది ఎందుకు గొప్ప విశిష్టత ఏంటి? ఎప్పుడైతే ప్రళయం, మహాప్రళయం, ప్రళయాలు రకరకాలు ఉంటాయి. మహాప్రళయం అంటే ఈ మొత్తం సృష్టి నాశనం అయిపోతుంది. మళ్ళీ ఇదంతగా అయిపోతే వ్యక్తమైందో అంత గ్యాప్, అంత సమయంలో అది అవ్యక్తంగానే నిలిచిపోతుంది. అప్పుడు జీవులంతా ఏమవ్వాలి? అవకాశం దొరకలే, అందరూ ఇలా కూర్చుంటారు. మహత్తత్వం బ్రహ్మ మహావిష్ణువు యొక్క శరీరంలో ఏ చలనం లేకుండా ఆ మన చైతన్యం అంతా కూడా, అంటే కోమా అంటారు చూసారా, అటు చావలేదు బతకలేదు అలా అనమాట. ఎంతకాలం? చాలా కాలం. అంటే బ్రహ్మ పుట్టి చనిపోయే వరకు ఈ సృష్టి ఉంటుంది. బ్రహ్మకు కూడా పుట్టుకుంటుంది, ఆయన కూడా మరణిస్తారు. ఈ గ్యాప్ మధ్యలో ఈ సృష్టి ఉంటుంది. తర్వాత బ్రహ్మ చనిపోయాడు, క్లోజ్. ఇదంతా మహావిష్ణు యొక్క శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాస, ఉచ్ఛ్వాస ఉచ్ఛ్వాస, ఇన్హేల్ ఎక్సేల్ ఎక్సేల్ అన్నారు, సృష్టి వచ్చేసింది, పోయింది. ఇది బ్రహ్మ ఒక్క రోజు, బ్రహ్మ జన్మ ఒక్కరోజు కాదు జన్మ. సో మనం భగవంతుడికి ఓ నేను దేవుడిని అంటారు, అసలు అర్థం చేసుకో. దేవుడు అంటే శ్వాస ఏంటో, ఆయన శ్వాస ఏంటో, నువ్వేంటో. పళ్ళు నొప్పి వస్తే ఆ అంటారు దేవుడి పాపం. సో దేవుడు అనే స్థానానికి ఉన్నతం స్థానం అర్థం చేసుకోవాలి. సో మనకి ఈ జగత్తులో మళ్ళీ అంటే బ్రహ్మ ఒక్కరోజు ఏంటి, బ్రహ్మ ఒక్కరోజు ఏంటి, మొత్తం వెయ్యి దివ్యయుగాలు.
ఉగాది వెయ్యి
సత్యత్రేత ద్వాపర కలి ఒక దివ్యయుగం. అలా వెయ్యి దివ్యయుగాలు బ్రహ్మ ఒక్క పగలు. అట్లాగేమిటి
వెయ్యి పగలు.
రాత్రి కూడా. అలా ఒకరోజు ముప్పై రోజులు, ఒక నెల, పన్నెండు నెలలు, ఒక సంవత్సరం. సో ఆయన ఎన్ని సంవత్సరాలు జీవిస్తారు? వంద సంవత్సరాలు. ఇప్పుడు ఆయన ఏజ్ ఏంటి?
ఒకటి కూడా
యాభై సంవత్సరాలు.
వచ్చేటప్పుడు కేకేద్దాం.
యాభై సంవత్సరాలు. సో మనకి టైం అంటే ఏంటి? ఇప్పుడు ఏడున్నర. కానీ మన టైం ఏంటి? బ్రహ్మ యాభై సంవత్సరాలు. సో టైం చూసుకుంటే మ్యాగ్ని స్కేల్ అది ఎక్కడో చెప్పచ్చు, ఇక్కడ కూడా చెప్పచ్చు. అది సంకల్పంలో అలా చెబుతారనమాట మొత్తం. బ్రహ్మకి మధ్యాహ్నం ప్రారంభమైంది ఇప్పుడు. బ్రహ్మ మధ్యాహ్నం అయితే బ్రహ్మ ఒక రోజులో ఎన్ని ఉన్నాయి? వెయ్యి దివ్యుగాలు.
యుగాలు దివ్య
ఇప్పుడు బ్రహ్మ ఏ దివ్యుగం నడుస్తుంది?
ఒక రోజులో మధ్యాహ్నంలో మొదటి పూట ఏ ఏ డ్యూటీ అది యుగాల్లో ఒక యుగం, ఇరవై తొమ్మిదో అష్ అష్టవింశతి అష్టవింశతి ఈ అష్టవింశతి ఈ సైకిల్ అన్నమాట. సో ఎన్ని సైకిల్స్ ఉన్నాయి? వెయ్యి మైనస్ ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది సైకిల్స్ ఉన్నాయి ఇంకా ఈ ఈ రోజు అయిపోవటానికి. సో మనకి ఇప్పుడు బ్రహ్మ ఏంటి, బ్రహ్మ చనిపోతే ఈ సృష్టి అంతా క్లోజ్. అది క్లోజ్ అయినాక ఏంటి అంటే బ్రహ్మ యాభై సంవత్సరాలు, ఇంకొక యాభై సంవత్సరాలు జీవిస్తారు, అప్పుడు మొత్తం సృష్టి క్లోజ్. ఎన్ని సంవత్సరాలు? మళ్ళీ బ్రహ్మ వంద సంవత్సరాలు, అంత సంవత్సరాలు రాత్రిలా ఉంటుంది. సో అలాంటిది మనకి యుగం ప్రారంభమైందంటే ఎంత గొప్ప అవకాశం. సో అప్పుడు యుగాది జరుపుకున్నాం ఆ ఆశతో, ఆ భావనతో. సరే, మరి న్యూ ఇయర్ ఏంటండి? జనవరి ఫస్ట్.